ఈరోజు ప్రపంచం చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే అసలు ఈ ఊళ్ళో ఇంక వైసీపీ లేదేమనిపించింది నాకు. అంత యాక్టివ్గా, అంత స్పీడ్గా ఉన్నారు ప్రజలందరూ. ఇదే ఉత్సాహంతో మనం అన్ని గ్రామాల నుంచి కూడా ఆయనకి నూట తొంభై ఓట్లు వేసి మనం గెలిపించాలి మనం. ఇంకా ఈ జగన్ ప్రభుత్వం గురించి ఒక మాట చెప్పాలంటే, మీ బిడ్డ మీ బిడ్డ అంటాడు. ఎవడో పుట్టావు నువ్వు? మహిళలందరూ అడుగుతున్నారు, ఏ మా బిడ్డ మా బిడ్డ అంటాడు, మాకేం పుట్టాడు వీడు? ఈ రాజశేఖర రెడ్డి పుట్టాడు కానీ పెద్దానికి మీ బిడ్డ మీ బిడ్డ అంటాడు. మా ఇది అని చెప్పేసి వాళ్ళందరూ హేళన వేళాకోళం చేస్తున్నారు అందరూ. ఇంకా అంటే ఇప్పుడు మన పట్టాదారు పాస్బుక్ ఇస్తున్నారు ఈ మధ్యన మనకి, దాని మీద జగన్ బొమ్మ ఉంటే మా గ్రామంలో అందరూ చెప్పాను, ఆ బొమ్మ మీద మీ తల్లిదండ్రుల బొమ్మలు అంటించేసుకుంటారా లేదా మీ బొమ్మలు అంటించేసుకోండి, మన భూమి మన ఆస్తి, ఆయన బొమ్మ ఏంటి మనకి తీసిపారండి అన్నాను నేను. అన్నిటి కూడా నూట తొంభై తొమ్మిది వాగ్దానాలు చేసేసి అంటుంటాడు. అదే మాట ఈ నాయకులు ఎమ్మెల్యేలు చెప్తున్నారు మనకి. ఈ తొంభై తొమ్మిది ఎక్కడ చేశారనేది మొత్తం ఈ డిస్ట్రిక్ట్ అంతా కూడా రేపు ఎన్నికల పర్యటనలో నేను చెప్పదలుచుకున్నాను. నేను ఈ నేను అధికారంలోకి వస్తే, మీ బిడ్డ అధికారంలోకి వస్తే ఇప్పుడు కరెంట్ ఛార్జీలు సగం తగ్గించేస్తానన్నాడు, ఆర్టీసీ ఛార్జీలు సగం తగ్గించేస్తానన్నాడు. ఏమీ లేదు, డబల్ డబల్ పెరిగిపోయినాయి. యూనిట్కి డెబ్బై ఏడు ఎనిమిది రూపాయలు పడిపోతుంది మనకి. అందుగురించి ఏంటంటే మనము మారాలి, ప్రభుత్వాన్ని మార్చాలి, అరాచక పరిపాలన పక్క పెట్టాలి. మనం న్యాయమైన పరిపాలన, మంచి పరిపాలన తీసుకురావాలంటే మన బత్తుల బలరామకృష్ణ గారిని గెలిపించి ఆయన అధికారంలో కూర్చోబెట్టి భగవంతుడు అనుగ్రహిస్తే ఆయన ఎమ్మెల్యే అవుతాడు, ఇంకా పైకి వెళ్తారు ఆయన, మంచి మంచి పదవులు వస్తాయి ఆయనకి. ఏమొచ్చినా మన మనిషి, మన స్థానికుడు, మన నియోజకవర్గంలో ఉన్న మనిషి ఆయన. అందుగురించి ఏంటంటే ఇటువంటి వారిని గెలిపించుకుంటే ఒక ఫోన్ కాల్లో లెగుతాడు మనకి, మన కూడా వచ్చేస్తాడు ఆయన ఏదైనా పని వస్తే. అటువంటి వ్యక్తి ఆయన. ఏ ఆయన ఇతర వ్యాపకాలు ఏమీ చూసుకోడు, మన పని మీద ఉంటాడు ఆయన. అందుగురించి ఏంటంటే నా విజ్ఞప్తి ఏంటంటే ఈ గ్రామంలో అందరూ ఐకమత్యంగా ఉండి రాజబాబు గారి నాయకత్వంలో అందరూ ముందుకు నడిచి చక్కటి మెజార్టీతోటి వారిని గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. నమస్కారం.
అందరినీ తీసుకొస్తాం. నైంటీ పర్సెంట్ వైఎస్ఆర్ వస్తాకు సిద్ధంగా ఉన్నారు. అందుచేత ప్రతి గ్రామంలో కూడా ఇలాగే పెట్టి ఇలాగే కార్యక్రమం పెట్టి జాయిన్ చేస్తామని వన్ బై వన్ బై కింద ప్రతి గ్రామం కూడా జాయినింగ్లు పెడతాం. అలాగే ఈ రోజున బత్తుల బలరామకృష్ణ గారు, వెంకటేశ్వర గారి నాయకత్వంలో ఇంత గ్రాండ్గా నియోజకవర్గంలో సస్యశ్యామలు చేయాలి మనందరూ కూడా. ఎందుకంటే ఆయన ఫస్ట్ సీటు అనౌన్స్ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో. బత్తుల బలరామకృష్ణ నెంబర్ వన్.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి లిస్టులో, చంద్రబాబు గారి నాయకత్వంలో, వీళ్ళందరూ నా ఇద్దరు నాయకత్వంలో కూడా మంచి మెజార్టీ వద్ది. ఎందుకంటే చిన్న ఒక రెండు నిమిషాలు నాకు టైం ఇవ్వాలి. ఎందుకంటే ఒక ఎత్తు ఫోన్ చేయండి నాకు పొద్దున, ముఖ్యమైన ఎత్తు మాతో ప్రయాణం ప్రయాణం చేసి వైసీపీలో ఉన్నాడు. కానీ ఏమండి అన్నయ్య ఏంటి నీ జరిగిన అన్యాయం, ఇలా చేస్తారు మీరు కరెక్ట్ అని అన్నారు. కరెక్ట్ అని నా ఎత్తు కాదని చెప్తారు, ఇంకా ఉన్నా చెప్పి అది ఒకరోజు చెప్పు అలా చెప్తూ ఉంటారు. ఎలక్షన్ అయిన దాకా మాకు చేసిన అన్యాయాలని చెప్తుంటాం రోజును రోజుకో పేజీ ఎడదీస్తాం ఒకసారి. ఎందుకంటే నేను పద్దెనిమిది సంవత్సరాలు సొసైటీ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈ పది ఊళ్ళు కూడా మాకు లిమిట్ లేకపోయినా సంపన్నారం కొండగుడ్డూరు కూడా ప్రతి రైతులు కూడా నేను ఇవ్వడం జరిగింది లోన్లు. అలాంటిది నా నేను సొసైటీ ప్రెసిడెంట్ అంటే భూపాలపట్నం సొసైటీ అంటే జిల్లాలోనే పెద్ద ఫేమస్, ఎవరైనా చెప్తారు మంచి సొసైటీ అని గుర్తింపు. అలాంటి సొసైటీని నేను తీసేసి ఎవరికి వేస్తా అన్నాడు. ఎవరికి వేస్తాను చెప్తేనే మాకు మరి బలరామకృష్ణ గారు కూడా ఒకప్పుడు స్నేహితులు అనుకుంటాను, మన ఫ్రెండు తెలుసు. కానీ మా తమ్ముడు చిన్నబాబు అని ఉన్నాడు, అరబాలు చిన్నబాబు, వాడు రాయబారికి వచ్చి అన్నయ్య నీకు పెద్ద పోస్ట్ వేస్తారట, ఆ పెద్ద పోస్ట్ నువ్వు తీసుకో, ఇదేమో ఎవరికి ఇచ్చా అన్నాడు. ఇదేట్రా నాకు ప్రజల్లో పనిచేసేది కావాలి, నాకు స్టేట్ పోస్ట్ వేసాడు ఒకసారి, అది అసలు అప్రూవ్ చేయలేదు, అది అది నాకు ఎందుకు వద్దాను. అలాంటిది నాకు సొసైటీ ప్రెసిడెంట్గా రద్దు చేసి వేరే వాళ్ళకి వేసాడు. నేనైతే ఏం చేశాను, వెంటనే ఆ జీవో ప్రకారంగా నేను కోర్టులోకి వెళ్ళి ఐదు రోజులు తీసేసాను. అలాగే మన జిల్లాలోనూ మన నియోజకవర్గంలో పద్దెనిమిది ప్రెసిడెంట్లు వచ్చారు నా దగ్గరికి, సొసైటీ ప్రెసిడెంట్లు. ఏమంటే ఏంటండి ఎలాగండి అని, ఒరే బాబు ఇలా ఇలా చేయాలి చేయండి మీ బాధలు మీకు అన్ని సొసైటీ ప్రెసిడెంట్లు ఇచ్చేస్తారు మళ్ళీ అంటే ఎవరో ముందు రాలేదు. సై దయవించి జక్కంపూడి రామ్మోహన్ రావు బండి గుర్తు కానీ మేము ప్రయాణం చేసిన వాళ్ళు. అలాంటిది మమ్మల్ని మా సొంత డబ్బులతో, మా సొంత కారులతో, మా సొంత బూత్ ఖర్చులతో కూడా మా గ్రామాల్లో మేము పనిచేసిన మనుషులు మేము. ఈ రోజు కూడా ఎవరి రూపాయలు లేకుండా మేము సొంత డబ్బులతో పనిచేసాం. అలాంటిది మమ్మల్ని మేమేం అడగలే, మాకు ఏ పదవి కావాలి కానీ, నాకు ఇసుక ర్యాంపులు కావాలి కానీ, లేకపోతే పై ఈ కావాలి అవసరం లేదు. అలాంటిది ఇక్కడ కొండలో, కొండగుంటూరు కొండ అంటే ఎంత పెద్ద కొండ, కొండ అంతా పోయింది. అండర్ గ్రౌండ్ పెడతారట రేపు, నెక్స్ట్ వస్తే అండర్ గ్రౌండ్ పెడతారు మీకు కాలువకి తిరిగి. అలాగే మనం గమనించాల్సింది ఒకటి, ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వస్తే మన పట్టాలు పాస్బుక్ మీద పట్ట పాస్బుక్ మీద ఫోటోలు ఏంటండి అర్థం కాకుండా వాళ్ళ ఫోటోలు ఏంటి ఎక్కడ ఉంది ఇది? మన రైతులం, రైతు వారి ఊరి దత్తాను, రైతులు ఆస్తుల మీద అటు అతను ఫోటో పెట్టుకుంటాడా? ఎక్కడ అన్యాయం కదండి ఇది, చాలా తప్పండి అది. అంత గమనించి మనం రేపు కానీ జగన్మోహన్ రెడ్డి వస్తే చాలామంది హైదరాబాద్ బెంగళూరు వెళ్ళిపోయారు పెద్దవాళ్ళందరూ, ఇప్పటికే వెళ్ళిపోయి వ్యాపారాలు చేయలేక. మన సారి మాలాంటి మనలాంటి వాళ్ళు కూడా వెళ్ళిపోతాం బెంగళూరు హైదరాబాద్ వెళ్ళి పని చేసుకోవాలి తప్ప ఇక్కడ బతకనిచ్చే పరిస్థితి లేదు. అరాచకాలు అన్నీ మట్టి ఇళ్ల స్థలాలు ఇచ్చాడు, ఎక్కడ ఇచ్చాడండి, ఎవరికి ఇచ్చాడు ఇళ్ల స్థలాలు? నవరత్నాలు అని చెప్పాడు. నవరత్నాలు ఏంటి? బ్రాంది మనం తాగబోయే చచ్చిపోయేదాకా లోన్ తీసుకున్నాడు, ఇరవై ఆరు లక్షలు ఇరవై ఆరు వందల కోట్లట దాది.
ఒక ఇళ్ల స్థలం ఇవ్వలేదు. అన్నీ నవరత్నాలు అయిపోయిన తర్వాత మీ బ్రాండ్ బ్యాన్ చేసిన తర్వాత నేను వస్తాను ఓటుకన్నాడు. ఓటు కాదు కదా, ఏదో నెంబర్ వన్ నెంబర్ టూ వాళ్ళు స్పిరిట్ తయారు చేసి అటు సొంత కంపెనీలు అమ్మేస్తున్నారు, సొంత రెడ్లు అని అటు సంబంధించిన వాళ్ళే. అలాంటి అరాచకాలు చూస్తుంటే ఇసుక ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ, ఇళ్ల స్థలాలు దోపిడీ అన్నీ తెలుసు మాకు. ప్రతి పింటు పింటు చెప్తాం రేపు నుంచి, చెప్పనుకోకుండా ప్రతి ప్రతి సబ్జెక్టు కూడా రోజుకో సబ్జెక్టు రిలీజ్ చేస్తాం. జక్కంపూడి దగ్గర జక్కంపూడి రామ్మోహన్ రావు మహానుభావుడు, ఆయన నాయకత్వంలో పనిచేయంటే మాకు రెస్పెక్ట్ ఉంటుంది. అలాగని మేమందరం కష్టపడి ఈ గ్రామాలన్నీ రెండు గ్రూపులు మూడు గ్రూపులు అన్నీ సరి చేసి మొన్న ఎలక్షన్ చేసి మేమంతా కూడా. అలాంటిది మాకు విలువ లేకుండా, అదే గౌరవం లేకుండా అది మనం పక్కనట్టేసి ఎవరు బట్టి వాళ్ళు పని చేయటం, వాళ్ళకి కావాలినాడు అతను మన స్థానికుడు కాదండి, ఎందుకంటే రాజమండ్రిలో ఉంటాడు, మన స్థానికుడు. బలరామకృష్ణ గారు అనుకోండి, ప్రతి గ్రామంలో బంధుత్వాలు ఉన్నాయి. నాకు ఇప్పుడే తెలుస్తున్నాయి, ఏంటి మా ఊర్లో చుట్టాలన్నారు, మా ఊర్లో చుట్టాలు, మా చుట్టాలు అంటున్నారు వచ్చి. అంటే నా రాజకీయాల్లో లేక పరిచయం లేవు, కానీ ఇరవై నెలల్లో పది సంవత్సరాలు గురుదత్త గారు ఉన్నారు. అంటే నేను ఎలా అంటున్నాను కాదు, ఇరవై నెలలు వచ్చాడు ఈయన, ముప్పై సంవత్సరాలు చరిత్ర తిరరాశాడు రాజకీయంగా. అలాంటి వ్యక్తిని కోరు కోరుకుందాం, అలాంటి వ్యక్తికి వేద్దాం, అలాంటి వ్యక్తిని నెగ్గించుకుందాం, మా నియోజకవర్గానికి మంచి అభివృద్ధి జరిగిందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.